నడుపుతాను రిక్షాను, నా రక్తమే నా రిక్షకు పెట్రోలు. పెట్రోల్ ధర పెరిగింది, డీజిల్ ధర పెరిగింది, నా రక్తం ధర ఏమో రోజు రోజు తరగబట్టే. నా రక్తంతో నడుపుతాను రిక్షాను, నా రక్తమే నా రిక్షకు పెట్రోల్. మహాపోయిటండి ఆయన. ఆ పాట ఇప్పుడు కూడా చూడండి, మీరు నమ్మండి, డీజిల్ ధరలు ఎంత గ్యాస్ ధరలు పెరిగిపోతున్నాయో. That is Gaddar. దానికోసం మరి ఫైట్ చేయాలి. ఆయన ప్రతి పాట కూడా పంచి కొడతాడు. ఆయన ఫైట్ చేయాలి, ఉద్యమం చేయకపోతే మన హక్కులను సాధించుకోవాలి ఉంటాడు మహానుభావుడు గద్దర్. That is Gaddar. ఆపర బండోడు బండనక నేను వస్తాం. ఏం లవ్వు, మరలా మద్దతు కలిసి సమాజం కోసం పనిచేయాలంటాడు మరలా. That is Gaddar. కేవలం ప్రేమ చెప్పడమే కాదు, ఇలాగ చేస్తూ రాస్తూ వస్తున్న గద్దర్ ఆ సినిమాలో ఒక గొప్ప పాటను రాసి ప్రపంచపరంగా గద్దరు అంటే ఇంత మహాకవి, ఉద్యమ పాటలు కాదు ఇంత గొప్ప పాటలు రాస్తాడా అనిపించుకోవడం చేసిన సినిమా ఒరే చలాయి రాసిన మహాన్ పాట, మహానుభావుడు రాసిన పాట. మల్లె తీగకు పందిరి బోలే, మస్క చీకటిలో వెన్నెల బోలే, నీ పాదం మీద పుట్టు మచ్చనై చెల్లమ్మా, తోబుట్టు రుణం తీర్చుకుంటనే చెల్లమ్మా, నీ పాదం మీద పుట్టు మచ్చనై చెల్లమ్మా, తోబుట్టు రుణం తీర్చుకుంటనే చెల్లెమ్మా. అంటే కానీ నీ పాదం మీద పుట్టుమచ్చన చెల్లెమ్మ, ఏమి కాయిన్, ఏ మహాకవి. ఈ పాట విని మహానుభావుడు మహాదిగ్దర్శకుడు కె విశ్వనాథ్ గారు, మా నారాయణమూర్తి గద్దరం అంటే విప్లవ పాట రాస్తాడనుకున్నాం, కానీ ఆ మల్లెత్తుకు 10 రోజుల పాట ఏంటి, నీ పాదం మీద పుట్టుమచ్చన చెల్లెమ్మల కాయిన్ ఏంటి, ఏ మహాకవయ్యా అని గజలు పలికారు కె విశ్వనాథ్ గారు, శంకరాభరణ కె విశ్వనాథ్ గారు. That is the greatest Gaddar. ఆయన నంది అవార్డు కూడా వచ్చింది, ఆయన తీసుకోలా. అలాగే ఒకటా రెండా, ఏం పాటలు, ఏం మహానుభావుడు. ఆయన ఏ పాట చెప్పినా సమాజం కోసం, దేశం కోసం, కరెంట్ ఇష్యూస్ కోసం, అన్నింటినీ మించి ఆఖరిని మనం ఫైట్ చేయాలి, మన హక్కుల కోసం మనం ఫైట్ చేయాలి అని చెప్పి ఒక కొనసాగింపు ముందుకు మహానుభావుడు. That is Gaddar. భారతదేశం భాగ్యసీమ రామ్, సకల సంపదకు కొరవలేదు రామ్, అందట్లో నా అన్నీ ఉన్న అల్లుడు నోట్లో శని ఉన్నట్లు, సకల సంపదల గల్ల దేశముల దరిద్రమెట్టుందో నాయన, సకల సంపదల గల్ల దేశములో దరిద్రమెట్టుంది. తల్లి ఈ మూల వనరులు, ఈ మూల సంపద ఈ మూలవాసులకు చెందాలి అని బడుగు బలహీన వర్గాల కోసమా, ఆదివాసుల కోసమా, దళితుల కోసమా, మైనారిటీస్ కోసమా, పేదవాళ్ళ కోసమా గొంతెత్తి పాడటమే కాదు, మన రైట్ మనకు ఉంది, రాజ్యాంగం కల్పించిన హక్కు మనం సాధించాలి, పోరాడాలి అని చెప్పిన మహానుభావుడు గద్దర్. అలాంటి గద్దరన్న ఉత్తమ మహావాగ్గేయకారుడు గురించి నిజంగా మా తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ఆయన కేవలం ఒక ప్రజా కళాకారుడు అంటే కేవలం కొద్దిమందికే పరిమితం కాదు, ఒక సినిమాలకి కాదు, ఇది లైక్ ఆక్టోపస్, అన్ని రంగాల్లో అనుకున్న మహా మహా గొప్ప కళాకారుడు, ప్రజా వాగ్గేయకారుడు ఆయన. ఆయన సేవలను గుర్తించి గౌరవించి తెలంగాణ ప్రభుత్వం 14 ఏళ్ల నుంచి మా సినిమా ఫీల్డ్లో నంది అవార్డు లేవులా రేవంత్ రెడ్డి గారి ఈ సంవత్సరం ఇప్పించి దానికి నంది అవార్డు కాకుండా గద్దర్ అవార్డును ప్రకటించినందుకు తెలంగాణ గవర్నమెంట్కి, నా రేవంత్ రెడ్డి గారికి, భట్టి విక్రమార్క గారికి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, తెలంగాణ ప్రభుత్వం నేను నిజంగా సెల్యూట్ చేస్తున్నాను. అంత గౌరవం ఇచ్చారు గద్దరానికి. Because is unification, is universe. అందరు కళాకారుడైనా కేవలం ప్రజలకి ఇక్కడ ఇదే కాదు, సినిమాలు కూడా అన్నిటి కూడా ఆయన కళాకారుడే. అస్సాంలో భూపేన్ హజారికా అనే గొప్ప సింగర్ ఉన్నాడు, మహానుభావుడు, గ్రేటెస్ట్ సింగర్ అండ్ లిరికిస్ట్.